శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం గజానన మహార్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే. ఓం గం గణపతయే నమః. ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. మా ఆది ఆస్ట్రాలజీని చూస్తున్నటువంటి, నా వీడియోలు చాలా ఎంతగానో ఆదరిస్తున్నటువంటి మీ అందరికీ, అలాగే విదేశాల్లో కూడా ఉంటూ నా వీడియో చూస్తూ నాకు ఫోన్లు చేస్తూ నన్ను ఎంతగానో ఆదరిస్తున్నటువంటి స్త్రీలకి పురుషులకి అందరికీ కూడా పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు. మా ఆది ఆస్ట్రాలజీని ఎంతగానో మీరు ఆదరిస్తున్నారు, గౌరవిస్తున్నారు. చాలా చాలా ధన్యవాదాలు. అలాగే ఇప్పుడు మనం తెలుసుకోబోయే టాపిక్ ఏంటంటే శుక్రుడు, వీనస్ వీనస్ మీనరాశిలో ఉచ్చ స్థితిలో రాబోతున్నాడు జనవరి నుంచి. జనవరి ఇరవై ఎనిమిదో తారీఖు నుంచి ఆయన ఎగ్జాల్టేషన్లో ఉండబోతున్నాడు. అంటే జనవరి ఇరవై ఎనిమిదో తారీఖు నుంచి ఫిబ్రవరి ఇరవై ఎనిమిదో తారీఖు వరకు కూడా ఆయన శుక్రుడు భ్రమ శుక్రుడు మీనరాశిలో ఉంటున్నాడు. సో మీనరాశిలో ఉండడం వల్ల పన్నెండు రాశుల వాళ్ళకి ఎలా ఉండబోతుందో తెలుసుకునే ముందర అసలు శుక్రుడు ఇచ్చే యోగాలు ఏంటి, ఆయన ఇచ్చే ఫలితాలు ఏంటి, అసలు శుక్రగ్రహం వల్ల మనం ఏం తెలుసుకోబోతున్నాం ఇప్పుడు తెలుసుకుందాం. karkataka rashi. karkataka rashi వాళ్ళకి శుక్రుడు ఫోర్త్ హౌస్ లార్డ్, పదకొండు ఇంటి వాడు, మంచివాడే కదండి. కేంద్రాధిపత్యం వచ్చినటువంటి మేలఫిక్ పాపి అవుతాడు. సో ఈ విధంగా పాపి అయినప్పుడు మనం మంచి ఫలితాలు చెప్తాం చెప్తాం ఎందుకంటే ఆయన భాగ్యస్థానంలో రాహుతో కలిసి ఉచ్చ స్థితిలో ఉన్నాడు, అదే కారణం. అసలు ఈ పదకొండు ఆధిపత్యం ఉంది పాపి అవుతాడు. సరే, ఈ ఈ విధంగా ఏంటంటే భాగ్యస్థానంలో మీనరాశిలో ఉన్నటువంటి ఉచ్చ స్థితిలో ఉన్న శుక్రుడు వలన వడ్డీ వ్యాపారస్తులకి బాగుంటుందండి. బ్యాంకింగ్ రంగంలో ఉన్న వాళ్ళకి, వడ్డీ వ్యాపారస్తులకి, ఈ ఫైనాన్స్ సైడ్ ఉన్న వాళ్ళందరికీ కూడా చాలా చాలా బాగుండడానికి అవకాశం ఉంది. ప్రసిద్ధి చెందిన వాడుగా తయారవుతారు మీరు. మంచి పేరు ప్రఖ్యాతులు ఉంటాయి. భాతృవృద్ధి అంటే మీ భాతృవృద్ధి అంటే మీ తోబుట్టువుల యొక్క వృద్ధి, సుఖములు కలవారుగా ఉంటారు మీరు. శుక్రుడు వలన దైవభక్తి, గురుభక్తి, గురువులందు పాద పాదపూజ అంటారు సరా, గురువులందు భక్తి, దైవభక్తి ఎక్కువగా తమ పనులను చక్కబెట్టేవారుగా మీరు ఉంటారు. ఎప్పుడు తిరిగేవారుగా ఉంటారు. ఎప్పుడు మీ పనుల పట్ల ఎక్కువగా తిరిగేవారుగా మీరు ఉంటారు. శుక్రుని వలన, భాగ్యస్థానం శుక్రుడు వలన విదేశ పర్యటన జరగడానికి కూడా అవకాశాలు ఎక్కువ ఉన్నాయండి. ఉన్నతమైన విద్య రీత్యా విదేశాలు వెళ్ళడము, మీ మాతృ తల్లి గారికి ఆరోగ్య పరిస్థితి, ఆర్థిక పరిస్థితి బాగా డెవలప్ అవుతూ ఉంటాయండి. చాలా బాగుంటుంది. సంగీతం పట్ల ముందర ముఖ్యంగా సంగీతం పట్ల మీకు ఎక్కువ ఇష్టత చూపిస్తూ ఉంటారు. సంగీతంలో బాగా రాణిస్తారు. సంగీతం అంటే మ్యూజిక్ డైరెక్టర్స్ అవ్వచ్చు, అదంతా ఉన్నాయి కదా. అలాగే బంగారం, చదువు, అలాగే ఇంకా వాహన యోగాలు, గృహయోగాలు. శుక్రుడు బలంగా ఉన్నాడు కాబట్టి ఇవన్నీ తీరుతాడు. భాగ్యంలో రాహుతో కలిసినటువంటి శుక్రుడు వచ్చే స్థితిలో ఉన్నాడు కాబట్టి శుక్రుడు ఇచ్చే ఫలితాలు కూడా రాహు ఇస్తాడు. అంటే ఫ్లైట్స్ ఎక్కి తిప్పుతాడు మిమ్మల్ని. విదేశ పర్యటన, విదేశాల్లో ఉన్నతమైన విద్య రీత్యా విదేశాలు వెళ్ళడం, వ్యాపారాల రీత్యా విదేశాలు వెళ్ళడము, షూటింగ్లు, సినిమా రంగం శుక్రుడు కారకత్వం కదా.
విదేశాలు వెళ్ళడము, మీ శుక్రుడికి సంబంధించినటువంటి వ్యాపారాభివృద్ధి కలగడము, బట్టల వ్యాపారము, బంగారు వ్యాపారం అంటారు కదా, ఆ వ్యాపారాభివృద్ధి కలగడము. అలాగే భాగ్యస్థానం బాగుందంటే శుక్రుడు బాగున్నాడు కాబట్టి, రాహుతో కలిసి ఉన్నాడు ఉన్నాడు కాబట్టి పుణ్య నదుల స్థానాలు, గంగానది స్థానాలు, శుక్రుడే కారకతలు, అమ్మవారి యొక్క దర్శనాలు ఎంత బాగుందండి. పీఠాలు అంటాం సరే, శక్తి పీఠాలు, అమ్మవారి యొక్క శక్తి పీఠాలు అంటాం కదా, ఆ శక్తి పీఠాల యొక్క దర్శనాలు భాగ్యం మీకు కలగడానికి శుక్రుడు మీకు ఇస్తాడు కర్కాటక రాశి వాళ్ళకి. శని ప్రభావం ఉన్నా సరే శుక్రుడు యొక్క ఫలితాలు మాత్రం బాగున్నాయి. నేను పదకొండు ఇంటి వాడికి మంచివాడు కాదు, మీ అక్కయ్యలకి అన్నయ్యలకి బాగుండము, కంటిన్యూస్ ఫ్లో ఆఫ్ మనీ. పదకొండు ఇంటి వాడు ఎగ్జాల్టేషన్లో ఉన్నాడు కదండి, వచ్చే స్థితిలో ఉన్నాడు కాబట్టి ధనయోగాన్ని బాగా ఇస్తాడు మీకు. బంధువులు అంటే ఇష్టపడతారు, బంధువుల వలన సర్వ సౌఖ్యాలు కలుగుతాయి. సో ఈ విధంగా మీ తల్లిగారికి ఆరోగ్య పరిస్థితి కూడా బాగుందండి. మీరు ముఖ్యంగా పూజించవలసిన దేవుడు అమ్మవారేనండి. ఎంత పూజిస్తే కనకదుర్గ అమ్మవారు అవ్వచ్చు, ఎవరైనా మీకు లలిత అమ్మవారు అవ్వచ్చు, ఎవరైనా సరే మీరు అంటే అమ్మవారు ఎవరైనా పూజిస్తే మీకు శుక్రుడు ప్రభావం కలగదు. శుక్రుడు మంచివాడు కదా, ఆ పాపత్వం తగ్గి శుభాలు కలగడానికే ఎక్కువ అవకాశాలు మీ కర్కాటక రాశి వాళ్ళకి ఉన్నాయి. శుక్రుడు యాక్చువల్గా శుక్రుడు పరమోచ్చలో ఉచ్చస్థితిలోనే కాకుండా అసలు శుక్రగ్రహము ప్రేమతత్వానికి సంబంధించినటువంటి గ్రహము. అందరి యందు ప్రేమగా ఉండేటి చూసే చూసే తత్వము శుక్రుడిది. ప్రేమానురాగాలు చూపించే శుక్రుడు అంటే శుక్రుడు వలన ప్రేమానురాగాలు చూపిస్తూ ఉంటారు. అలాగే శుక్రుడు బలంగా ఉన్న వ్యక్తి జాతకంలో ఎప్పుడు కూడా ప్రేమభావం ఉంటుందండి, వాళ్ళకి చాలా బాగుంటారు. అలాగే శుక్రుడు బలంగా ఉన్న జాతకులకు లలిత కళాభిమానులు అవుతారు. అందుకనే శుక్రుడు బాగా ఉంటే, శుక్రుడు ఉచ్చస్థితిలో ఉన్న, శుక్రుడు మంచి కేంద్ర కోణాలు కేంద్రాల్లో ఉన్న, మంచి బ్రహ్మాండంగా ఉండే వాళ్ళు జనంగా లలిత కళాభిమానులు అవుతారు. శుక్రుడు ఉచ్చస్థితిలో ఉంటే ఈ అద్భుతంగా ఉంటుంది. అంతే కదండి, చాలామంది గాయని గాయకులు కూడా శుక్ర ప్రభావం ఉంటుంది. ద్వితీయ శుక్రుడు ఉండడము, అయితే శుక్రుడు ఎగ్జాల్టేషన్ ఉండడము, శుక్ర శుక్రుడు వాళ్ళకి కలిసి రావడము ఆ రాశులకి అద్భుతంగా ఉంటుంది. అలాగే సంగీత విద్వాంసులకి, కవులకి, భక్తులకి, అలాగే ఉన్నత స్థాయి స్థానాల్లో ఉంటే నటీనటులు కూడా శుక్రుడు బలంగా ఉంటాడు. కాబట్టి మీ జాతకాలు చూసుకోండి. ఇటువంటి నేను చెప్తా చెప్పినట్టుగానే లలిత కళాభిమానులకి, అలాగే చాలామంది గాయని గాయకులకి, కవులకి, భక్తులకి, అలాగే ఉన్నత స్థాయి కళాకారులందరూ కూడా శుక్రుడు వెరీ వెరీ స్ట్రాంగ్గా ఉచ్చ స్థితిలో కూడా ఉంటాడనమాట. సో అలాగా శుక్రుడు జనరల్గా మీన లగ్నంలో ఇరవై ఏడు డిగ్రీలతో పరమోచ్చలో ఉంటాడు. అవునా, అద్భుతమైన ఉంటాడు. అంటే అట్టి వారికి పరమ పవిత్రమైనటువంటి స్థితిలో ఉంటారండి వాళ్ళు. ఎవరికైతే శుక్రుడు కనుక ఇలాగా పరమోచ్చలో ఉండి బాగుంటారో వాళ్ళు మంచి పొజిషన్లో, పవిత్రమైన పొజిషన్లో, మంచి స్థితిలో ఉండడానికి అవకాశాలు ఎక్కువ ఉంటాయి. స్థితిలో ఉంటారు, మంచి స్థితిలో ఉంటారు వాళ్ళు. శుక్రుడు అత్యంత బలీయమైన స్థితిలో ఉన్న వ్యక్తి ఎవరో తెలుసండి? కళాకారులు కళాకారులు కళాకోవిదులైనటువంటి రవీంద్రనాథ్ ఠాగూర్ గారు. ఆయన శుక్రుడు చాలా బలంగా ఉంటాడు అని మనం మ్యాగజైన్స్లో చదివాము, విన్నాం కూడా అండి. శుక్రుడు అనగా బలంగా ఉన్నటువంటి వ్యక్తులకండి శుక్రుడు బాగా బలంగా ఉన్నాడు, మీనరాశిలో ఉండడం బలంగా స్ట్రాంగ్గా ఉండడము, అలాగే ఉన్నత స్థితిలో ఉచ్చ స్థితిలో ఉన్న వాళ్ళకి అన్న వస్త్రాలకి, ఇళ్ళకి అంటే హౌసెస్ అనమాట, వాహనాలకి లోటు ఉండదు, అంత బాగుంటారండి. అలాగే శుక్రుడు బలమైన వ్యక్తి ఇళ్లలో ఎంతో శుభ్రత, ఎంతో లక్ష్మీ కళ ఉట్టిపడేట్టుగాను వాళ్ళ ఇళ్ళని నీట్గా ఉంచుకోవడానికి అవకాశాలు ఉంటాయండి. శుక్రుడు ఉన్న ఇళ్ళు ఎప్పుడు కూడా పరిశుభ్రంగా ఉంటాయని అర్థమవుతుంది. మనం అందుకనే అటువంటి వాళ్ళ ఇళ్ళుని, హౌసెస్ని మనం ఎంత దూరమైనా వెళ్ళి చూడాలి, ఆ పవర్ ఎలా ఉంటుంది చూడాలని మనం అనుకుంటూ ఉంటాం. అది ఎంత దూరమైనా మనం వెళ్ళి చూస్తూ ఉంటాం. ఇంకా మనం చెప్పాలంటే ఈ జనరల్గా ఈ శుక్రుడు ప్రభావం ఉన్న వాళ్ళ ఇళ్ళ ఇళ్ళే కాకుండా శుక్ర ప్రభావం చాలా బాగుందంటే వాళ్ళు సుఖభోగాలు కూడా అనుభవిస్తారన్నలో ఏమాత్రం సందేహం లేదండి. శుక్రుడు బలంగా ఉన్నటువంటి పురుషులకు కానీ స్త్రీలకు కానీ వాళ్ళకి ముఖ కవళికల ఎందు చాలా బాగుంటుందండి. వాళ్ళ ఎక్స్ప్రెషన్స్, వాళ్ళ యొక్క ముఖ కవళిక ముఖ కవళికలు అందంగా ఉన్న ముఖ కవళికలు మీకు అర్థమైంది. అలాగే కంఠధ్వని అండి, వాళ్ళు మాట్లాడే శక్తి, మాట్లాడే మాట తీరు ఎంతో డాంబికంగా అద్భుతంగా ఉండడం జరుగుతుంది. అలాగే నడక నాజుకుతనంగా ఉంటుంది వాళ్ళకి. అలా అంతే అలా అంతేకాకుండా ఎంతో హుందాగా ఉండడానికే అవకాశాలు ఉంటాయండి. చాలా శుక్రుడు బలంగా ఉంటే ఇవన్నీ ఉంటాయి. వాళ్ళ వైవాహిక జీవితం కూడా ఎంతో శుభప్ర శుభప్రదంగా ఎంతో ఆనందంగా ఉంటుంది. శుక్రుడు అంత ప్రభావం చూపిస్తాడండి. ఇంకా చెప్పాలంటే కళాకారులందరికీ కూడా శుక్ర ప్రభావం చాలా బాగుంటుందండి. ఈ జనరల్గా తన తమ్ము తన అంటే తను అంటే మనం ఎవరైతే శుక్రుడు బాగుంటాడో తనను నమ్ముకున్న కళని నమ్ముకున్న వాళ్ళకి శుక్రుడు జనరల్గా ధన సంపదలు ఎక్కువ ఇస్తాడండి. శుక్రుడు బాగుంటే అలాగే పదవులు ఇస్తూ ఉంటాడు. విజయం ఎప్పుడు ఎల్లవెల్ల విజయం పొందే వ్యక్తులుగా మీకు మమ్మల్ని తీర్చిదిద్దుతాడు. శుక్రుడు బలంగా ఉన్నవారు ప్రపంచ ప్రఖ్యాతి కూడా పొందుతారు. రవీంద్రనాథ్ ఠాగూర్ గారు అలాగే అందరికి చాలామంది ఉన్నారనుకోండి. శుక్రుడు బలంగా ఉచ్చస్థితిలో ఎవరికి ఉంటాడో వాళ్ళందరూ కూడా పై గురుడు కూడా కలిసి ఉన్నారు. మీ జాతకంలో గురు శుక్రులు కలిసి మీనరాశిలో ఉన్నారనుకోండి, ఇంకా మీరు చెప్పక్కర్లేదండి. ప్రపంచ ప్రఖ్యాతి, అది లగ్నం కూడా అయి ఉంటే ప్రపంచ ప్రఖ్యాతి అవడానికి ప్రఖ్యాతమైనటువంటి వ్యక్తిగా, ఒక ఉన్నతమైన వ్యక్తిగా గౌరవపడతారు. అందరికీ మీరు ప్రపంచంలో కాదు కదా, అన్ని చోట్ల మీరు తెలుస్తారు తెలుస్తారు. అలాగే విజయం, విజయ పరంపరలతో ఎప్పుడు ఉంటారు. ప్రపంచ ప్రఖ్యాతమే కాకుండా ఎప్పుడు విజయ పరంపరలతో మీరు ఉంటారు. సరే, శుక్రుడు యొక్క ప్రభావం ఆయన కూడా కళారంగంలో బాగా ఉన్నతమైన స్థితికి తీసుకెళ్తాడండి ఆయన. అలాగే శుక్రుడి ప్రభావం బాగుందంటే కళారంగమే కాదండి, మంచి వస్త్రాలు ఇవ్వడము, బంగారు ఆభరణాలు ఇవ్వడము, వాహనాలు, అన్న వస్త్రాలు ఎందా చెప్పాను సరా, అది దేనికి లోటు లేకుండా కాపాడుతూ ఉంటాడు శుక్రుడు. ఇప్పుడు నాజుకుతనంగా ఉంటారు కదా శుక్రుడు అంటే, ఇప్పుడు నాజుకుతనంగా ఉండము, అందంగా కనిపించడం ఉంటుంది కదా. అలాగా శుక్రుడు ప్రభావం వల్ల లక్ష్మీ కళ ఉంటుందండి. లక్ష్మీదేవి ఇంట్లో ఉంటుంది. అందుకని అమ్మవారు పూజ చేస్తూ ఉంటే బాగుంటుంది అంటారు సరా. శుక్రుడి యొక్క ప్రభావం అంతే చెప్పాను కదా, ఇల్లు మా శుక్రుడు ఎంత దూరమైనా శుక్రుడు ప్రభావం వల్ల ఇల్లు చూడాలని చెప్పి అంటారు సరా. ఆ శుక్ర ప్రభావం వాళ్ళ ఇళ్లలో లక్ష్మీదేవి ఉంటుంది. అందుకే మనం ఎంత దూరమైన ఇల్లు చూడాలనిపిస్తుంది కదా, అదనమాట అండి శుక్ర ప్రభావం. పైగా ఈ శుక్రుడు ఎగ్జాల్టేషన్లో జనవరి ఇరవై ఎనిమిది తారీఖు నుంచి వస్తున్నాడండి. ఆయన ఫిబ్రవరి ఇరవై ఎనిమిది తారీఖు వరకు కూడా చాలా చాలా బాగుంది. మీనరాశిలో ఉచ్చ స్థితిలో, పరమోచ్చలో కూడా, పరమోచ్చలో కాదు కానీ ఉచ్చ స్థితిలో ఉంటాడు. నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.